హాయ్ అండి. ఈ కూర వచ్చేసి కలగూర వంటకం అంటారు. కలగూర వంటకం అంటే దొండకాయ, టమోటో, బీట్రూట్ ఇవి మూడు కలిపి నేనైతే కూర చేస్తున్నాను. కొంతమంది అయితే చేస్తారో చేయరో నాకైతే తెలియదు. ఇవి మూడు కూరగాయలు కూడా ఎవరికైతే రక్తహీనత ఉంటుందో వాళ్ళకి ఏంటంటే రక్తం సమృద్ధిగా రావడానికి ఈ కూర ఉపయోగపడుతుందన్నమాట. దొండకాయ, బీట్రూటు, టమాటా ఇవి మూడు కూడా మన శరీరంలో రక్తాన్ని వృద్ధి చేసే కూరగాయలు. కాబట్టి కిషోర్ బాలికలు తినవచ్చు, గర్భవతులు, బాలింతలు, పాలిచ్చే తల్లులు, తర్వాత వచ్చేసి ఎదిగే పిల్లలు, వృద్ధులు అందరూ తినడానికి అనుకూలమైన కూర అన్నమాట. సో కాబట్టి ఎదిగే పిల్లలకు కూడా కూర ఎక్కువ, అన్నం తక్కువ పెట్టండి. తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు పెట్టండి. సో కాబట్టి రక్తం అనేది సమృద్ధిగా మీకు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అన్నమాట. ఓకే అండి.